హలో హాయ్ అండి, welcome back to MRFB daily blogs. ఈ బ్లాగ్ అయితే గురువారం బ్లాగ్ అండి. ఇంకా ఇవాళ కూరకైతే మెత్తోళ్ళు కూడా ఎండి మెత్తోళ్ళు ఉంటాయి కదండి, అవి అయితే మొన్న మా అమ్మ వచ్చినప్పుడు తీసుకొని మా అమ్మ శుభ్రం అయితే చేసి పెట్టింది. ఇంకా అది వేసి వంకాయ వేసి చేద్దాంలే అన్నట్టుగా లేసి ఫస్ట్ అయితే అవి నానబెట్టాను, కాసేపు నానాలి కదా అనేసి. ఇంకా రాత్రి అయితే మినపగుళ్ళు అయితే రవ్వ దోశ వేద్దామనేసి ఇంకా అదైతే మిక్సీ చేసుకున్నాను. ఒక 150 గ్రాములు అలా వేసుకున్నాను. రాత్రి అయితే నానబెట్టి పొద్దున్నే లేచి మిక్సీ వేసుకున్నాను. ఇంకా ఇది బొంబాయి రవ్వ ఉండేది కదా, ఉప్మా రవ్వ, అది వేసుకొని కలిపి పెడుతున్నాను. రవ్వ దోశ బాగుండిద్దండి. ఇంకా మా పిల్లలు తక్కువే తింటాము. ఇంకైతే సాల్ట్ కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కూరకైతే డేషా పెట్టుకున్నానండి. నూనె అయితే 100 గ్రాముల నూనె అయితే వేసుకున్నాను. వంకాయలు అయితే అరకిలో పైనే కట్ చేసి పెట్టానండి. ఇంకా మొన్న తీసుకొచ్చారు, కేజీ వరకు తెచ్చారు మా ఆయన వంకాయలు అయితే. ఇంకా అదైతే అరకిలో ముప్పావు కిలో అయితే వేసుకుంటున్నాను. తాలింపులు అయితే పసుపు వేసుకుని దాని తర్వాత 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసుకున్నానండి. అయితే ఉల్లిపాయలు ఒక 2-3 నిమిషాలు వేపుకున్నాక ఈ వంకాయలు అయితే వేసుకున్నాను. ఇదైతే నేను వంకాయల్లో ఉప్పు వేయాలని నాకు అది వరకు తెలియదండి. ఇక్కడైతే గ్యాస్ అయిపోయింది. ఇంకా అప్పుడే తాలింపు వేసాను. అన్నం కూడా ఒకసారి పొంగు వచ్చింది, గ్యాస్ అయితే అయిపోయింది. ఇంకా బండ అయితే ఉంది. అయితే ఇంకా అదేందో ఒక్కొక్కసారి వచ్చిద్ది, క్యాప్ ఉండిద్ది కదా దాన్ని తీసేది. ఎప్పుడు నేనే తీసుకుంటాను, ఈసారి ఎంత తీసినా కూడా రాలేదు. ఇంకా అప్పుడే మా ఆయన అయితే షాప్కి వెళ్ళారు. మళ్ళీ ఆయనకి ఫోన్ చేశాను. ఆయనకి ఫోన్ చేస్తే ఇది కూడా తీయటం రాదా అనేసి చెప్తున్నారు. ఏదో ఎప్పుడు నేనే తీసుకుంటాను, ఈసారి రాలేదు కాబట్టి ఫోన్ చేశానంటే ఇది కూడా రాదా అన్నట్టుగా చెప్తున్నాడు. ఆయన వచ్చి ఇలా అనగానే అది వచ్చేసింది, అదేంటో. ఇక్కడైతే వంకాయలు అయితే మగ్గినాయండి. ఇంకా టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకుంటున్నాను. నాకు అది వరకు తెలియదండి, పెళ్ళి కాకముందు మా అమ్మ లేకపోతే ఒకసారి వంకాయ టమాటా చేశాను. ఇలా ఈ వంకాయలు కట్ చేసుకుని వేస్తారు కదా, దాంట్లో నీళ్ళల్లో ఉప్పు వేసుకుని కట్ చేసుకుని వేసుకోవాలని అప్పుడు తెలీదు. ఇంకా అలాగే కూర చేస్తే కూర అసలుకి బాగాలేదు, అలాగే తిన్నాను. ఇంకా వంకాయలు అయితే మగ్గినాయండి. ఒక 7-8 నిమిషాలు అయితే సాల్ట్ వేసి మగ్గనిచ్చాను. దాని తర్వాత టేస్ట్కి సరిపడినంత కారం వేసుకొని మొత్తం ఒకసారి అయితే కలిపేసుకున్నానండి. అన్నం అయితే ఒక పొంగు వచ్చినాక గ్యాస్ అయిపోయింది కదా, తర్వాత చూశాను బాగానే ఉంది. ఇంకా కలిపేసుకున్నాను మొత్తం కారం వంకాయలు మొత్తం కలిసేటట్టుగా. మా ఇంట్లో మా అబ్బాయి తినడండి వంకాయలు.
ఇంకా మా అమ్మాయి అయితే బాగానే తినిద్ది, వంకాయ టమాటా కూడా ఇష్టంగానే తినిద్ది. వంకాయతో ఏది చేసినా కూడా తనకి చాలా ఇష్టము. ఇక్కడైతే ఇంకా కొత్తిమీర కట్ చేసి అయితే వేస్తున్నాను. హడావుడి అయిపోయిందండి. ఇంకా పొద్దున్నే గ్యాస్ అయిపోయేసరికి మామూలుగా అయితే పెట్టేస్తాను, అది ఎగ్లేట్ తీసి పెడతామే కదా. కాకపోతే వాళ్ళంతా హడావుడి అయిపోయింది. ఒక 10 నిమిషాలు దానికి టైం సరిపోయింది నాకు. ఇక్కడైతే పచ్చడికైతే శనగిత్తనాలు పచ్చిమిర్చి వేపుకుంటున్నాను. ఇంకా మా ఆయన వచ్చి ఇంకా అది క్యాప్ తీసి ఇంకా ఎగ్లేట్ పెట్టి వెళ్ళారు. ఇక్కడైతే అమ్మాయికి అయితే అన్నం కలిపి పెడుతున్నాను. హడావుడి అయిపోయిందండి. బస్సు ఆయన కూడా ఇవాళ కరెక్ట్ టయానికి వచ్చాడు. ఇంకా తను టిఫిన్ కూడా చేయలేదు పాపం, అప్పుడే దోశ వేసి ఇచ్చాను. ఇంకా ఒక్క ముక్క తిందో లేదో బస్సు ఆయన అయితే వచ్చేసాడు. ఇంకా తనైతే హడావుడిగా వెళ్ళిపోయిందండి. ఇంకా మా ఆయనకి నేను ఫోన్ చేసి చెప్పాను, ఇలా టిఫిన్ చేయకుండానే వెళ్ళింది అమ్మాయి అనేసి. ఇంకా వాళ్ళ షాప్ దగ్గరే మా అమ్మాయి వాళ్ళ కాలేజీ. ఇంకా తను వెళ్ళి టిఫిన్ ఇచ్చారంట. 10ంటికి 10:30కి అలా తిందంట మా అమ్మాయి. ఇంకా ఇద్దరైతే వెళ్ళిపోయారండి పిల్లలు. ఇంకా నేను కూడా దోశ వేసుకుని తిన్నాను. నాకు పలసగా వేసుకుని తినబుద్ధి అవ్వదు, కొంచెం మందంగానే తినబుద్ధి అవుద్ది దోశ అయితే. ఇంకా కూర అయితే ఒక బాక్స్లో తీసేసుకొని పచ్చడి కూడా తీసేసుకున్నానండి. పచ్చడి చూసారా పైకి వచ్చేసింది, మళ్ళీ వేరే గిన్నెలోకి వేసుకున్నాను. ఆ గిన్నెలో సరిపోద్దిలని తీసాను, దాంట్లోకైతే పైకి వచ్చేసింది, మళ్ళీ వేరే గిన్నెలోకి వేసుకున్నాను. ఇదైతే పొద్దున టిఫిన్కి వేసిన పిండి కొంచెం ఉంది, ఇంకా సాయంత్రం పునుగులకు వేద్దామనేసి పక్కన పెట్టేశాను. అంట్లన్నీ బయట వేసుకుంటున్నానండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అనేస్తే వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఇంకా పొయ్యి కాడ పని అయితే అయిపోయింది. ఇంకా ఇదైతే సాయంత్రం అండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది. ఇంకా పొద్దున పిండి అయితే తీసాను కదా, అదైతే కలిపి పెడుతున్నాను. వంట సోడా అయితే కొంచెం వేసుకున్నాను, ఒక గుప్పుడు మైదా అయితే వేసుకున్నాను, ఉల్లిపాయ కొంచెం కొత్తిమీర, ఇంకా కరివేపాకు అయితే లేదు, ఒక పచ్చిమిర్చి వేసుకొని చాప్ చేసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. ఇదైతే మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకున్నానండి. ఇంకా కొంచెం నీళ్ళు వేసుకొని కలిపి ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మా పిల్లలు వచ్చే టైం అవుతుంది, 4 అయింది టైం అయితే. కాసేపు నానిద్దిలేసి కలిపి పక్కన పెట్టేశాను. ఇంకొక అరగంట అలా నానిచ్చానండి, గంట వరకు. ఇంకా బాండిలోకి అయితే నూనె వేసుకున్నాను. ఇంకా నూనె వేడెక్కినాకైతే ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసానండి. ఇందులో జీలకర్ర ఐటమ్ మర్చిపోయాను నేనైతే. ఇంకా అయినట్టుగా అయితే తీసేస్తున్నాను. అంటే కరకరలాడతా లేవు కానీ మెత్తగా అయితే ఉన్నాయి, బాగున్నాయి అంట పునుగులు మా పిల్లలకి. ఇంకా పిండితో అన్నీ అయితే వచ్చినాయండి. ఇంకా మా అబ్బాయికి అయితే వేసి ఇచ్చాను. పొద్దున్న పచ్చడి ఉంది కదా, ఇంకా తీసి ఫ్రిడ్జ్లోంచి తీసి ఒక అరగంట ఫస్ట్ బయట పెట్టేసుకున్నాను. ఇంకా అదైతే తింటున్నాడు, బాగున్నాయి అంట పునుగులు. మా అబ్బాయి రెడీ అయ్యాడు, తనైతే బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాడండి. ఇంకా మా ఆయన కూడా మా అబ్బాయి. ఇవాళ వీడియో ఇంతేనండి, మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.